అందరికీ నమస్కారం. కువైట్లో Samsung Mobile's వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా బడ్జెట్ ఫోను ఇదే Samsung Galaxy A fifty six five G. Budget ఫోన్లలో ప్రపంచంలో ఎక్కువగా ఏదైనా అమ్ముడుపోతుందంటే అది ఈ ఫోనే, Samsung Galaxy A fifty six five G. దీని ధర వచ్చేసి కువైట్లో తొంభై తొమ్మిది దినాల తొమ్మిది వందల ఫిల్స్, అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి దాదాపు ఇరవై ఎనిమిది వేలు. తరువాత ఫోన్ వచ్చేసి Samsung Galaxy S twenty four ultra. ముఖ్యంగా ఈ ఫోను ముఖ్యంగా ఫోటోలు తీసే వాళ్ళకు, అలాగే వీడియోగ్రఫీ తీసే వాళ్ళకు, అలాగే ముఖ్యంగా గేమ్ గేమింగ్ ఎక్కువగా ఆడే వాళ్ళకు ఈ ఫోన్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ధర వచ్చేసి కువైట్లో దాదాపు రెండు వందల యాభై ఐదు దినార్లు, అంటే దాదాపు మన ఇండియా డబ్బులు డెబ్బై మూడు వేల దాకా ఉంటుందని అంచనా. ఇక ఈ ఫోన్ కెమెరా విషయానికి వస్తే టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ అనమాట. ఎక్సలెంట్ ఫోటోలు, ఎక్సలెంట్ వీడియోలు వస్తూ ఉంటాయి. తర్వాత ఫోన్ వచ్చేసి Samsung Galaxy S twenty five ultra. ఇది two thousand twenty five model phone. ఈ ఫోన్ కూడా తోపు అని చెప్పచ్చు. ఫోటోలు తీసే వాళ్ళకి కానీ, వీడియోలు తీసే వాళ్ళకి కానీ, అలాగే ఎక్కువగా గేమింగ్ ఆడే వాళ్ళకి కానీ ఫోను తోపు అంటే తోపు. దీని ధర వచ్చేసి కువైట్లో రెండు వందల ఎనభై నాలుగు దినార్లు, మన ఇండియా డబ్బులు దాదాపు ఎనభై ఒక్క వెయ్యి రూపాయల దాకా ఈ మొబైల్ అయితే ఉంటుంది. తరువాత ఫోన్ వచ్చి Samsung Galaxy Z Flip seven అనమాట. ఇది ఫోల్డబుల్ ఫోను. దీని ధర వచ్చేసి కువైట్లో మూడు వందల తొమ్మిది దినాల దాకా పడుతుంది. మన ఇండియా డబ్బులు దాదాపు ఎనభై ఎనిమిది వేల రూపాయల దాకా అయితే ధర ఉంది. ఈ ఫోన్కి మెయిన్ కెమెరా వచ్చేసి fifteen megapixel fifteen megapixel camera use చేసి సెల్ఫీలు, అలాగే బ్యాక్ కెమెరా యూజ్ చేసి బ్యాక్ ఫోటోలు కూడా తీసుకోవచ్చు. దీ అదే ఈ ఫోన్ స్పెషాలిటీ అనమాట. ఎక్కువగా ఫ్లిప్ ఫోన్ ఇష్టపడే వాళ్ళు ఈ ఫోను తీసుకుంటూ ఉంటారు. తర్వాత phone Samsung Galaxy Z Fold seven. ఈ ఫోన్ నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాను, మరో చేతితో ఈ ఫోన్ నేను పట్టుకున్నాను. అందుకని ఫోన్ ఓపెన్ అయితే చేయలేక అలాగే ఫోల్డ్ చేసి పట్టుకున్నాను. ఈ ఫోన్ వచ్చేసి చాలా స్లిమ్గా అయితే ఉంటుంది ఫోను చూడడానికి. దీని కెమెరా కూడా టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి కువైట్లో దాదాపు ఐదు వందల నలభై దినార్లు, మన ఇండియా డబ్బులు దాదాపు లక్ష యాభై మూడు వేల దాకా ఉంటుంది. చూశారుగా, ఇవి కువైట్లో Samsung Mobiles ధరలు. మీకు నచ్చిన మొబైల్ అయితే కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.